తూర్పు గోదావరి జిల్లా పచ్చని కోనసీమ అందాల మధ్య 45 రోజుల పాటు జరిగిన anaganaga oka oorilo చిత్రం షూటింగ్ పూర్తయింది. ఈ ప్రాంతంలోని రాజోలు నియోజకవర్గం అంతర్వేది సమీపంలో అత్యంత ఆసక్తికరమైన సన్నివేశాలతో పాటు పాటలను పచ్చని అందాల మధ్య చిత్రీకరించారు. ప్రముఖ డైరెక్టర్ సాయికృష్ణ దర్శకత్వంలో చంద్రబాలాజీ ఫిల్మ్స్ బ్యానర్పై ఈ చిత్రం నిర్మాణం జరుపుకుంటోంది. సెన్సేషనల్ దర్శకుడు రాజమౌళి శిష్యుడిగా పేరున్న సాయికృష్ణ కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వంలో కె పూర్ణచంద్రరావు నిర్మాతగా అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ప్రారంభమైన ఈ చిత్రం ఈ సమీప ప్రాంతాల్లోనే 45 రోజుల పాటు నిర్విరామంగా షూటింగ్ జరుపుకుంది. కీలకమైన సన్నివేశాలతో పాటు 3 ఫైట్లు, 5 పాటలను కూడా ఇక్కడే చిత్రీకరించారు. ఏప్రిల్ 30 వరకు కొనసాగిన ఈ షూటింగ్ కార్యక్రమానికి కోనసీమ ప్రాంత ప్రజలు ఎంతో సహకారం అందించారని దర్శకుడు సాయికృష్ణ వెల్లడించారు. స్థానిక mla gollapalli suryaarao, ముదునూరి అక్కిరాజు, సోంపల్లి సర్పంచ్ పాలమూరి శ్యాంబాబు తదితరులు కూడా చిత్ర యూనిట్కు ఇబ్బందులు కలగకుండా సహకరించారని ఆయన తెలిపారు. పల్లె ప్రాంతంలోని ఒక కమనీయమైన ప్రేమకావ్యంగా anaganaga oka oorilo చిత్రాన్ని రూపొందించినట్లు మీడియా సమావేశంలో దర్శకుడు సాయికృష్ణ వెల్లడించారు. పచ్చని కోనసీమ అందాలను పొందుపరుచుకున్న anaganaga oka oorilo అంచనాలను మించి విజయవంతం కావాలని ఈ ప్రాంత ప్రజలు ఆశిస్తున్నారు.